ఇప్పుడు జనరల్గా చూస్తూ ఉన్నాం, మాన్సూన్ వచ్చేసింది. సో dengue ఫీవర్స్ కూడా చాలా ఎక్కువగా అయిపోయింది. అసలు ఏంటి ఈ dengue fever, ఎలా వస్తుంది, సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, dengue అనగానే అమ్మో dengue ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గిపోతాయి, ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, అసలు ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి, ఇంట్లో ట్రీట్మెంట్స్ తీసుకోవచ్చా లేదా, చాలా డౌట్స్ ఉంటాయి. సో ఇవన్నీ డౌట్స్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. నమస్తే సార్.
అవును.
సార్, dengue అనగానే చాలా భయం వేస్తుంది, అమ్మో dengue వచ్చేసింది అని అంటూ ఉంటారు.
Yeah!
ముఖ్యంగా చిన్నపిల్లల్లో చాలా భయం వేస్తూ ఉంటుంది.
హ్మ్.
అసలు dengue ఎలా వస్తుంది, ఏంటి dengue fever అంటే?
యెస్. యాహ్! dengue fever అనేది వైరల్ ఇన్ఫెక్షన్.
ఓకే.
ఈడిస్ ఈజిప్టి అనే మస్కిటో బైట్ వల్ల dengue వస్తుంది.
ఓకే.
సో, జనరల్లీ ఈడిస్ ఈజిప్టి అనేది day time breed, day time it will bite. Day time biting mosquito.
okay.
So, most of the times ఈ మస్కిటో బైట్ వల్ల dengue fever వస్తుంది.
ఓకే.
సో, dengue fever అంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయి? ఎలాంటి టైప్స్ అంటే దాని గురించి డిస్కస్ చేద్దాం ఇప్పుడు.
యా. ఓకే.
సో, dengue లో 3 టైప్స్ ఉంటాయి. So, simple dengue fever, dengue with warning signs and critical dengue, severe dengue.
Okay. Okay.
So, dengue fever అంటే ఓన్లీ ఫీవర్ ఉంటుంది. హై గ్రేడ్ dengue లో ఎప్పుడైనా హై ఫీవర్ ఉంటుంది. So, high fever with back pain, rash కూడా రావచ్చు కొందరు పిల్లలకి, హెడేక్ ఉంటుంది.
Okay.
వామిటింగ్స్ కానీ సివియర్ కడుపు నొప్పి, వాంతులు అవ్వడము లేదా సివియర్‌గా కడుపు నొప్పి వస్తే అది వార్నింగ్ సైన్స్ అన్నట్లు.
Stomach. Okay.
Severe vomitings అయిపోయేసి సివియర్ headache ఉంది, కడుపు నొప్పి చాలా ఉందంటే ఇవి warning signs. This is dengue with warning signs.
Okay. So వీటికి అంటే మనం ఇంట్లోనే గుర్తించవచ్చా వీటిని ఈజీగానే?
అవును. ఫీవర్, హై గ్రేడ్ ఫీవర్ వస్తుంది, పిల్లలకి ర్యాష్ ఉందంటే మాత్రం డెఫినెట్‌గా వైరల్ ఫీవర్ విత్ ర్యాష్ అనేది dengue ఉండొచ్చు సీజన్‌లో.
Okay. Okay.
So, వెంటనే చిన్న పిల్లలు, మరీ young kids below 1 year అట్లా ఉన్న పిల్లలకి ఇమీడియట్‌గా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి.
Okay.
Over the counter medicines use చేయడం కానీ, అంటే ఫార్మసీకి వెళ్ళేసి మందులు తీసుకొచ్చి వేసేయడం కానీ, డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా, ఇది యంగర్ కిడ్స్కి చేయకూడదు.
Okay.
So, below 5 years కిడ్స్కి ఆల్వేస్ ఖచ్చితంగా డాక్టర్ని కలిసే ట్రీట్మెంట్ తీసుకోవాలి. Dengue అయినా లేదా వేరే ఏ ఫీవర్ అయినా కూడా.
Okay. Okay.
So, fever with rash is more alarming. అంటే ఫీవర్తో పాటు ర్యాష్ కూడా ఉంటే అది dengue నా కాదా అని తెలుసుకోవడానికి కూడా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి ఖచ్చితంగా.
Okay. ఓకే.
సో, సివియర్ dengue లో చాలా క్రిటికల్గా ఉంటుంది. దాని గురించి మనం ఫర్దర్గా మాట్లాడదాం.
ఓకే. సార్, మామూలుగా dengue fever అన్నారు కదా, సో కొంతమందికి ఏంటంటే ఫీవర్ తగ్గిన తర్వాతనే కాంప్లికేషన్స్ ఎక్కువ పెరుగుతూ ఉంటాయి అంటుంటారు.
అవును. అవును. dengue లో 3 ఫేజెస్ ఉంటాయి.
ఓకే.
dengue fever మనకి పిల్లలకి వచ్చిన తర్వాత ఫెబ్రైల్ ఫేజ్ అంటాం. అంటే ఫెబ్రైల్ ఫేజ్ అనేది 3 to 5 days ఉంటుంది.
ఓకే.
సో, ఈ ఫేజ్లో పిల్లలకి ఫీవర్ ఉంటుంది. సో, ఫీవర్ హై ఫీవర్ ఉంటుంది.
ఓకే.
సో, 103, 104 అలా ఉంటుంది. ఆల్రెడీ హై ఫీవర్లో ఫిట్స్ వచ్చే టెండెన్సీ ఉన్న పిల్లలకి అప్పుడు ఫిట్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది.
ఓకే.
సో, ఇది ఫెబ్రైల్ ఫేజ్.
ఓకే.
ఫెబ్రైల్ ఫేజ్లో ఫీవర్ కాకుండా పిల్లలకి వాంతులు అవ్వచ్చు, సివియర్ హెడేక్ ఉండొచ్చు, సివియర్ బాడీ పెయిన్స్ ఉండొచ్చు. కడుపు నొప్పి, వాంతులు అవుతుంటే అసలు ఏం తినడానికి తాగడానికి అవ్వదు.
Okay.
So, main important thing is maintaining hydration in the Dengue positive children.
Okay.
So మనం ఫెబ్రైల్ ఫేజ్లో ఫీవర్ని ఎంత కంట్రోల్ చేయడానికి చూసినా కూడా it will be control and recur back. అంటే కంట్రోల్ అవుతుంది, మళ్ళీ వచ్చేస్తుంది ఎవ్రీ 4-6 అవర్స్కి.
ఓకే.
అట్లని పెద్ద పెద్ద మెడిసిన్స్ వాడడానికి ఉండదు. ఇది ఫెబ్రైల్ ఫేజ్ అనేది. సో ఫెబ్రైల్ ఫేజ్ అంటే ఫీవర్ ఉన్న ఫేజ్. మీరు అడిగినట్లు ఫీవర్ తగ్గిన తర్వాత ప్రాబ్లం ఎందుకు స్టార్ట్ అవుతుందంటే ఫెబ్రైల్ నుంచి ఎఫెబ్రైల్ ఫేజ్లోకి ఎంటర్ అవుతారు.
ఓకే.
సో దాన్ని క్రిటికల్ ఫేజ్ అంటాం. ఇప్పుడు ఏమవుతుందంటే ఆ వైరస్ అనేది కొంచెం నంబర్ పెరిగి it will start attacking the platelets, బాడీలో ఉన్న దీన్ని.
Okay.
సో అప్పుడు ఏమవుతుందంటే there will be drop in the platelets.
అవును. Okay.
So fever తగ్గింది అనుకుంటాం మనం. ఫీవర్ తగ్గినాకే ఆ వైరస్ మన బ్లడ్ వెజల్స్ని, ప్లేట్లెట్స్ని అటాక్ చేయడం వల్ల ప్లేట్లెట్స్ నంబరు తగ్గుతాయి.
ఓకే. ఓకే.
అండ్ బ్లడ్ వెజల్స్ని అటాక్ చేయడం వల్ల లీక్ అయ్యి వాపులు కూడా వస్తాయి.
హుహు. ఓహ్!
సో వీటిని ఎడిమా అంటాం అనమాట.
ఓకే.
సో ప్లేట్లెట్స్ తగ్గడము, వాపులు రావడము, అస్సలు చైల్డ్ యూరిన్ తక్కువ వెళ్ళడము, ప్లస్ బ్లడ్ సప్లై అంటే బ్లడ్ కొంచెం చిక్కబడుతుంది కూడా. If the child, ఈ ట్రీట్మెంట్లో మళ్ళీ దీని గురించి మాట్లాడదాము, సరిగ్గా వాటర్ తీసుకోవట్లేదు, సెలైన్ ప్రాపర్గా పెట్టుకోలేదు, లేదా టైంకి ట్రీట్మెంట్ అందలేదు అంటే బ్లడ్ చిక్కబడడం వల్ల లివర్ వాపు కూడా వస్తుంది.
ఓకే. ఓకే. ఓకే.
సో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మనకి ఫీవర్ తగ్గినాకే మొదలవుతాయి. సో ఫీవర్ తగ్గిందని రిలాక్స్ అవ్వడానికి లేదు.
ఓకే.
Main problem will start after fever settles, అంటే ఫీవర్ తగ్గాకే ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే. బేసిక్‌గా ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది ఈ డెంగ్యూకి?
అవును. dengue అంటూనే మనకందరికీ ఫస్ట్ ప్లేట్లెట్స్ నంబర్సే ఎక్కువ గుర్తొస్తూ ఉంటాయి.
అవును. అవును.
More than numbers it's not just platelets. Platelets ఒకటే కాదు మనం మానిటర్ చేసేది.
okay.
సో మెయిన్గా మనము ప్లేట్లెట్స్ కూడా మానిటర్ చేస్తాం. సరే, మెయిన్ ట్రీట్మెంట్ అదే mild dengue, dengue without warning signs అంటే మనం ఇంట్లోనే ట్రీట్మెంట్ చేసుకోవచ్చు.
ఓకే.
సో పేరెంట్స్కి అంటే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. కిడ్స్కి ఎప్పుడు own treatment over the counter తీసుకోకూడదు.
హుహు.
You have to consult doctor. Doctor ప్రిస్క్రిప్షన్తో doctor బాగానే ఉన్నాడు, సింపుల్ dengue, ఎందుకంటే 40 to 50% చిల్డ్రన్లో మైల్డ్ డెంగ్యూనే ఉంటుంది.
ఓకే.
dengue వితౌట్ వార్నింగ్ సైన్సే ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళకి మనం ఇంట్లోనే ట్రీట్ చేస్తాం. సో టెంపరేచర్ కంట్రోల్ చేయడానికి పారాసెటమాల్ ఇస్తాం.
ఓకే.
సో పారాసెటమాల్ ఒక్కటే ఇస్తాం. ఇది కాకుండా హై ఫీవర్ కంట్రోల్ చేయడానికి ఎన్ఎస్ఐడ్స్ అంటాం, మెఫ్తాల్ కానీ బ్రూఫిన్ ఇలాంటివి dengue పాజిటివ్ ఉన్న చిల్డ్రన్లో వాడం.
ఓకే.
ఎందుకంటే దీనివల్ల ప్లేట్లెట్స్ మీద ఎఫెక్ట్ ఉంటుంది.
హుహు.
సో ఓన్లీ ఫీవర్ని పారాసెటమాల్తో కంట్రోల్ చేయాలి.
ఓకే.
ఇంకొకటి బాగా హైడ్రేషన్, ఒంట్లో నీరు హైడ్రేషన్ లెవెల్ మెయింటైన్ చేయాలి.
Okay.
So ఓరల్గా అంటే నోటి ద్వారా ఎంత మంచిగా లిక్విడ్స్ తీసుకుంటే అంత మంచిది.
ఓకే.
సో హైడ్రేషన్ మెయింటైన్ చేయడం మెయిన్ థింగ్. తర్వాత యూరిన్ ఎలా వెళ్తున్నాడు, ఇంటేక్ అండ్ అవుట్పుట్ ఎంత తీసుకుంటున్నాడు ఫుడ్ నోటి ద్వారా, ఎంత యూరిన్ వస్తుంది. సో ఇవి రెండు నార్మల్గా అడిక్వేట్గా మెయింటైన్ చేయగలిగితే hydration will be maintain. That is one most important thing. Even హాస్పిటల్కి వచ్చినా మేము చేసే ట్రీట్మెంట్లో అదే మెయిన్ ఇంపార్టెంట్ థింగ్.
ఓకే.
తర్వాత ఫీవర్ని కంట్రోల్ చేయడానికి మనం పారాసెటమాల్ ఒక్కటే ఇస్తాం ఫెబ్రైల్ ఫేజ్లో.
ఓకే.
సో ఇది ఇనిషియల్గా ట్రీట్మెంట్ చేసే ఇది.
ఫీవర్ కంట్రోల్ అయ్యి తర్వాత we'll monitor platelets. Platelets monitoring will be done judiciously, అంటే చాలా కేర్ఫుల్గా మానిటర్ చేసేది ఫీవర్ తగ్గాక చేస్తాం.
Okay.
So based on the value, అంటే ప్లేట్లెట్ నంబర్ ఎలా ఉంది, చైల్డ్ ఎలా ఉన్నాడు అనేది కూడా చూస్తాం.
ఓకే.
సరే, ప్లేట్లెట్స్ అనేవి చాలా 1 lakh కన్నా తక్కువ వచ్చాయి, 50,000 కన్నా తక్కువ వచ్చాయి.
లాస్ట్ అంటే ప్లేట్లెట్స్ ఇది తక్కువ, ఈ పాయింట్ తక్కువ అనేది ఏమైనా ఉంటుందా?
25,000, 25,000 కన్నా తక్కువ వచ్చింది Child కొంచెం అంటే సిమ్టమ్స్ ఏం లేదు అంటే ఈవెన్ 10,000 వరకు కూడా వెయిట్ చేయొచ్చు.
Okay. Okay.
10,000 వరకు ప్లేట్లెట్స్ పడిపోయినా కూడా చిగుళ్ళలోంచి కానీ బ్లీడింగ్ ఏం లేదు, మోషన్లో బ్లడ్ ఏం లేదు అంటే we can wait up to 10,000.
Okay. Okay.
But ఇది దీనిలో కొంచెం రిస్క్ ఉంటుంది.
Okay.
So parents convince చేసుకొని if they are okay we can wait.
Okay.
But 25,000 above ఉంటే జనరల్గా ఏం అవ్వదు.
Okay.
So మనం న్యాచురల్గానే బేబీ ఇంప్రూవ్ అవ్వడానికి చైల్డ్కి కొంచెం టైం ఇవ్వాలి.
Okay.
So ఆ టైం ఇచ్చేటప్పుడు మనం సపోర్ట్ చేయాలి. Main treatment in the dengue will be supportive.
Okay.
Supportive treatment. పర్టికులర్గా ఒక మెడిసిన్ ఇస్తేనో లేదా ఒకటి ఇచ్చేస్తే dengue నార్మల్ అయిపోతుందని చెప్పడానికి లేదు. So we have to maintain the hydration, control the temperature with paracetamol.
Okay.
ఫీవర్ని పారాసెటమాల్తో control చేయాలి. Adequate hydration and output, urine వెళ్తున్నాడా లేదా ప్రాపర్గా, అవసరమైనంత ఫ్లూయిడ్ ఇవ్వడం, ఇవి రెండు జాగ్రత్తలు తీసుకోవాలి.
Okay.
ప్లేట్లెట్స్ మానిటర్ చేయాలి.
Okay.
So మరీ డ్రాప్ అవుతున్నాయి, చైల్డ్ కూడా చాలా సిక్ ఉన్నాడు అట్లా ఉంటే ఫ్రీక్వెంట్ మానిటరింగ్ ఉంటుంది. అంటే Every 12 అవర్స్కి ఒకసారి అట్లా చెక్ చేస్తాం.
Okay.
పొద్దున్నే ఒకసారి.
ఏ స్టేజ్లో అడ్మిట్ అవ్వాల్సి ఉంటుంది చిల్డ్రన్?
అవును, మైల్డ్ dengue, అదే dengue వితౌట్ వార్నింగ్ సైన్స్ ఉంటే ఇంట్లోనే Fever పెరుగుతుంది, బట్ పారాసెటమాల్ వేస్తే తగ్గుతుంది.
Okay.
చైల్డ్ పిల్లలు నోటి నుంచి తీసుకోగలుగుతున్నారు, వామిటింగ్స్ ఏం లేదు, కడుపు నొప్పి ఏం ఎక్కువ లేదు, ఇది మనం ఇంట్లోనే మేనేజ్ చేయొచ్చు. సో Parents అయినా కూడా ఎంత తింటున్నాడు, ఎంత తాగుతున్నాడు రోజుకి, యూరిన్ ఎంత వెళ్తున్నాడు, ఇది మానిటర్ చేసుకోగలిగి ఫీవర్ కంట్రోల్ చేయడానికి పారాసెటమాల్తో ఫీవర్ కంట్రోల్ అవుతుంది.
Okay.
మరీ బెడ్ మీదే ఉన్నాడు, అస్సలు లేవట్లేదు, డల్గా ఉన్నాడు, అసలు ఏం తాగట్లేదు, తినట్లేదు, ఇలాంటి సిమ్టమ్స్ లేకుంటే you can keep at home, ఇంట్లోనే మనం ట్రీట్మెంట్ చేయొచ్చు.
Okay. ఓకే.
సో వాంతులు కంటిన్యూస్గా అవుతున్నాయి, ఫీవర్ అస్సలు కంట్రోల్ అవ్వట్లేదు, యూరిన్ అస్సలు సరిగ్గా వెళ్ళట్లేదు చైల్డ్, కడుపు నొప్పి చాలా ఉంది అంటే బ్లడ్లో బాడీలో మిగతా ఆర్గాన్స్కి కూడా బ్లడ్ సప్లై తగ్గుతున్నట్లు.
Okay.
Because ఎప్పుడైతే ఇంటేక్ లేదో బ్లడ్ కొంచెం చిక్కబడుతుంది. సో హెమటోక్రిట్ అంటాము, అది పెరుగుతున్నట్లు. అది పెరిగినప్పుడు బ్లడ్ థిక్గా అయినప్పుడు అన్ని పార్ట్స్కి బ్లడ్ వెళ్ళదు.
Okay. అవును.
సో అప్పుడు ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి.
ఓకే.
ఈవెన్ ఫిట్స్ రావడము, లివర్ వాపు రావడం ఇలా మొదలవుతుంది.
ఓ.
సో అంతవరకు వెళ్ళక ముందు మధ్యలోనే వెళ్ళి అడ్మిట్ అవ్వాలి.
ఓకే.
చైల్డ్ ఇంటేక్ లేదు, better to admit.
Okay.
Intake లేదంటే మెడిసిన్స్ కూడా ఇవ్వలేం కదా. ఓకే,
జనరల్గా ప్లేట్లెట్స్ ఎక్కిస్తారంటారు, అంటే సపరేట్గా మళ్ళీ, అంటే ఏ స్టేజ్లో ఆ ప్రాసెస్ జరుగుతుంది?
అవును అవును. చైల్డ్కి ఏమైనా బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్, మోషన్లో బ్లడ్ పడుతుంది, చిగుళ్ళలోంచి బ్లడ్ వస్తుంది బ్రష్ చేసుకున్నప్పుడు అట్లా, లేదా ఒంటి మీద ఎక్కడైనా పెటకే అంటామన్నమాట, ర్యాషెస్ డాట్స్ లాగా వస్తే ప్లేట్లెట్స్ తక్కువైనప్పుడు, సో అప్పుడు ప్లేట్లెట్స్ ఎక్కించాల్సి ఉంటుంది.
ఓకే.
ఇవి లక్షణాలకి. నంబర్ వైజ్ అయితే ఇందాక చెప్పుకున్నాం కదా, 10,000కి డ్రాప్ అయినా కూడా వెయిట్ చేయొచ్చు.
10,000.
25,000 అబోవ్ ఉంటే confidently we can wait. Okay.
Okay.
This number is not hard and fast. కొందరు డాక్టర్లు ఇంకా కొంచెం ఎక్కువ ఉన్న సేఫ్ సైడ్కి ఎక్కిస్తారు. But always there is risk involved.
Okay.
We are exposing the child to some other blood product.
Okay.
So వేరే బ్లడ్ ప్రోడక్ట్కి చైల్డ్ని ఎక్స్పోజ్ చేస్తున్నాం కాబట్టి if you can avoid transfusing platelets.
Okay.
Okay.
అలాంటి టైంలో ఏదైనా అలర్జీస్ ఉంటాయా? జరిగే అవకాశం ఉంటుందా?
సేమ్ మనం బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్కి ఎలాంటి ఇది రిస్క్ ఉంటుందో అలాంటిది ఈవెన్ ప్లేట్లెట్స్ కూడా ఉంటుంది. బట్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్లో ఉన్నంత రిస్క్ ఉండదు, Comparatively less.
ఓకే. ఓకే. Okay.
Okay.
జనరల్‌గా ప్లేట్‌లెట్స్ కౌంట్స్ పెరగడానికి పపాయ లీఫ్ అంటూ ఉంటారు.
అవును.
సో, అసలు ఏంటి?
<chuckles> యాహ్!
దీనివల్ల నిజంగానే ఏం యూజ్ ఉంటుంది?
వి అవును. ఇది ప్లాసిబో. అంటే <chuckles> కన్ఫర్మ్‌గా దీనివల్ల పెరుగుతుందనేదైతే లేదు.
Okay.
Child can eat fruit.
హుహు.
Even papaya fruit తినొచ్చు.
ఓకే.
పపాయ ఫ్రూట్ తినొచ్చు. వేరే ఏ ఫ్రూట్ అయినా తినొచ్చు.
Okay.
Pomegranate, whatever the child likes, kiwi, whatever the child likes. But papaya leaf will be horrible. <chuckles> Giving the child papaya leaf, it will be already child will have gastritis and he will have vomitings also in the dengue.
Yeah! Okay.
If we give this papaya, more than benefit it can harm. అది ఎంతవరకు బెనిఫిట్ అవుతుంది దానికి ప్రూవన్ ఇదేం లేదు.
Okay.
బట్ దీనివల్ల చైల్డ్ గ్యాస్ట్రైటిస్ లాగా అవ్వచ్చు, ఎక్కువ వామిటింగ్స్ అయ్యో, అస్సలు ఇంటేక్ లేదనుకోండి.
Okay.
So we unnecessarily creating complication.
Okay.
Better give fruits, no problem. Any fruit you can give.
Okay.
Papaya leaf extracts అయితే better to avoid.
Okay.
Okay.
So, మీరిచ్చిన మెడికల్ డాక్టర్ సజెషన్స్ ఫాలో అయితే సరిపోతుంది డెంగ్యూకి.
Yes. Yes. Doctor also will suggest basic supportive treatment only.
Okay.
Fever కంట్రోల్‌కి ఫీవర్ పారాసెటమాల్ ఇస్తారు. స్టమక్‌లో ఇరిటేషన్ తగ్గడానికి మెడిసిన్స్ ప్లస్ ప్రాపర్‌గా హైడ్రేషన్ మెయింటైన్ చేయమని సజెస్ట్ చేస్తారు. And platelets if they are dropping, based on that value they will ask to monitor frequency.
okay. okay. Okay.
Okay. Complications wise ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి డెంగ్యూని ఒకవేళ మనం ట్రీట్ చేయలేదు ఆర్ ప్రాపర్ ట్రీట్మెంట్ అవ్వలేదు అంటే, so it can vary from, అంటే చైల్డ్‌కి ఎలాంటి కాంప్లికేషన్స్ అంటే మైల్డ్ లివర్ వాపు, గాల్ బ్లాడర్ వాల్ ఎడిమా అంటాము.
హుహు.
సో ఆ లివర్ వాపు, జాండీస్ లాగా అలా మొదలయ్యి even it can cause continuous seizures, బ్రెయిన్‌కి కూడా అఫెక్ట్ అవ్వచ్చు, ఫిట్స్ లాగా రావచ్చు.
ఓహ్!
Even death can happen. So bleeding ఈజీగా అవుతుంది కాబట్టి proper treatment, timely treatment, టైంకి ట్రీట్మెంట్ అవ్వాలి.
Okay. Okay.
And the treatment should be proper treatment.
Okay.
So local preparation, local ఇవేమైనా వాడి ప్లేట్లెట్స్ ఇదంతా చేస్తే this will already liver కొంచెం డ్యామేజ్ అవుతూ ఉంటుంది because dengue virus can attack the liver.
Okay. Okay.
So ఇంకా ఆ డ్యామేజ్ ఎక్కువ అయిపోయేసి so child can die also.
Okay.
So even to the death వరకు అవ్వచ్చు.
Complications severe ఉంటుందంట. Okay.
But what we are seeing last 2-3 year నుంచి చూసే dengue టైప్స్లో అంత సివియర్ హెమరేజిక్ అండ్ డెత్ వరకు వెళ్ళి అంతవి సివియారిటీ తగ్గింది రిలేటివ్లీ.
ఓకే.
ఆ సివియారిటీ అంత లేదు ఇప్పుడు.
Okay.
So it doesn't mean at home everybody can get treated.
వీటికి Okay sir. Thank you so much. చాలా Information ఇచ్చారు.
Thank you very much. Thank you.
చూసారు కదా ఇవాల్టి ఇంటర్వ్యూ. మళ్ళీ ఇంకొక ఇంటర్వ్యూలో మీ ముందుంటాను. Thank you so much.